హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం pala thalikalu payasam చేయబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు వినాయక చవితికి చాలా ఎంజాయ్ చేస్తారండి. ఈ పాయసం అంత టేస్టీగా ఉంటుందండి. thalikalu అనేవి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేను చెప్పిన టిప్స్ మీరు ఫాలో అవ్వండి. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోండి. సగ్గుబియ్యాన్ని అరగంట సేపు నానబెట్టండి. చూడండి, ఈ విధంగా నానబెట్టాలి. ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకోండి. పొడి పిండి తీసుకుంటున్నానండి నేను. 1 టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేసి బాగా కలపండి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని కలపండి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి ఒక కప్పున్నర వరకు వాటర్ వేయండి. ఏ కప్పుతో తీసుకుంటున్నామో ప్రతిదీ అదే కప్పుతో మెజర్ చేసుకోండి. మనం ఆల్రెడీ నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేయండి. సగ్గుబియ్యం అనేవి సగమే ఉడికించుకోండి. చూడండి, సగ్గుబియ్యం అనేది ఈ విధంగా పైకి తేలాలండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆల్రెడీ మనం పిండి తీసుకున్నాం కదా, ఆ పిండిలోకి ఫిల్టర్ చేసుకోండి. వడగట్టుకొని కొద్ది కొద్ది వేసుకొని చూసుకుంటూ కలపండి. ఎక్కువ వాటర్ వేయొద్దు, చూసుకుంటూ కలపండి. పిండి అనేది కొద్దిగా గట్టిగా కలుపుకోండి. చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కాకుండా పూరీ పిండిలాగా గట్టిగా కలపండి. చూడండి, ఈ విధంగా పిండి అనేది గట్టిగా కలుపుకోండి. ఈలోపు మనం వేరొక గిన్నెలోకి కప్పున్నర వరకు బెల్లం వేయండి. బెల్లం వేసి హాఫ్ కప్పు వరకు వాటర్ వేయండి. వాటర్ వేసి బాగా కరిగించండి. బెల్లం అనేది బాగా కరిగిపోవాలి. కరిగిన తర్వాత 2-3 మినిట్స్, 2-3 నిమిషాలు బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు సగ్గుబియ్యం ఉన్న గిన్నెలోకి 4 కప్పుల వరకు పాలు పోయండి. పాలు వేయండి. 4 కప్పులండి. చిక్కటి పాలు వేసుకోండి. పాయసం అనేది చిక్కటి పాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి. పాలు బాగా మరిగేలోపు ఈలోపు మనం పిండి ఇంకొకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత చిన్న చిన్న బాల్స్లా తీసుకొని చెయ్యికి నెయ్యి అప్లై చేయండి. అప్లై చేసి ఈ విధంగా తాలికలా చేసుకోండి. నెయ్యి అప్లై చేయడం వలన ఒకదానికొకటి thalikalu అనేవి అంటుకోకుండా ఉంటాయండి. ఆల్రెడీ మనం సగ్గుబియ్యం వాటర్ వేసి చేసాం కాబట్టి ఇందులో జిగురు ఉంటుంది కదండి. ఆ జిగురు వలన చాలా చక్కగా వస్తాయండి thalikalu, చాలా బాగా వస్తాయి.
చూడండి, అన్ని తాలికలు ఇదే విధంగా చేసుకోండి. మీకు తాలికలు ఈ విధంగా చేయడం రాకపోతే వేరే ప్లేట్లోకైనా చపాతీ పీట మీద అయినా పర్వాలేదండి. ఈ విధంగా తాలికలను చేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్లేట్లో చేసుకోవచ్చండి. చూడండి, ఈ టిప్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, ఒక పాలు అనేవి ఒక పొంగు వచ్చిన తర్వాత మనం చేసుకున్న తాలికలన్నీ ఒక్కొక్కటిగా వేయండి అందులోకి. అన్ని తాలికలు ఇదే విధంగా అన్ని తాలికలు వేసుకోండి. తాలికలు వేసిన తర్వాత గరిటె పెట్టి కదపొద్దండి. కాసేపు సాఫ్ట్గా ఉడికినంత వరకు ఉంచండి తాలికల్ని. ఉడికిన తర్వాత కలపండి. పిండి ముద్ద కొంచెం తీసుకొని కొద్దిగా వాటర్ వేసి బాగా కలపండి ఆ పిండిని. చూడండి, ఈ విధంగా వాటర్లా చేసుకోండి. వాటర్లా చేసుకొని చుట్టూరు ఈ విధంగా వేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది థిక్గా వస్తుందండి ఈ విధంగా వాటర్ వేయడం వల్ల, బియ్యం వాటర్ వేయడం వల్ల. ఆల్రెడీ మరిగించుకున్న బెల్లంని వడగట్టుకుని వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. బెల్లం పాకం చల్లగా అయిన తర్వాత వేయండి. ఈ విధంగా వడగట్టుకుని వేసుకోండి. ఇసుక ఏమైనా ఉంటే వచ్చేస్తాయి బయటికి. హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోండి. వేసుకొని పాయసం చూడండి మధ్యలో నుంచి కలపండి. pala thalikalu ఉడికే లేవో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇలాగ విరిగాయంటే pala thalikalu ఉడికినట్టేనండి. బెల్లం వేసిన తర్వాత 4 to 5 minutes వరకు ఉడికించుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని ఉడికించుకోండి. మూత పెట్టి ఉడికిన తర్వాత చూడండి, పాయసం ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేరే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేయండి. నెయ్యి బాగా వేడైన తర్వాత కొద్దిగా కొబ్బరి వేయండి. కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి వేయండి. కొద్దిగా జీడిపప్పులు వేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కిస్మిస్ వేయండి. కిస్మిస్ ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ చేసుకున్న పాయసంలోకి వేసుకోండి. చూడండి, pala thalikalu payasam రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పాయసం, చాలా బాగుంటుందండి. మీరు చాలా చాలా ఎంజాయ్ చేస్తారండి. ఈ కొలతలతో మీరు పాయసం చేశారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పాయసం, అంత బాగుంటుందండి.